ఎస్ఆర్ విద్యార్థికి కాంస్య పతకం. స్విమ్మింగ్ పోటీలో కరీంనగర్ జిల్లా అలుగునూరులోని ఎస్ఆర్ జూనియర్ కళాశాల ఫస్ట్ ఇయర్ విద్యార్థిని కీర్తి ధన్యశ్రీ రాష్ట్ర స్థాయిలో కాంస్య పతకం సాధించిందని జోనల్ ఇన్ఛార్జ్ నేదూరి తిరుపతి తెలిపారు. హైదరాబాద్లోని జీఎంసీ బాలయోగి స్టేడియంలో జులైలో జరిగిన తెలంగాణ 9వ సబ్ జూనియర్, జూనియర్ అంతర్ జిల్లా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ 2024 పోటీల్లో గ్రూప్ 1 విభాగంలో 1500 మీటర్ల ఫ్రీ స్టైల్ విభాగంలో కీర్తి ధన్యశ్రీ పాల్గొని ప్రతిభ చూపింది. ఈమె మూడో స్థానంలో కాంస్య పతకం సాధించినందుకు ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో కరీంనగర్ జోనల్ ఇన్ఛార్జ్ నేదూరి తిరుపతి, బాలికల కళాశాల ప్రిన్సిపల్ నాగార్జునరెడ్డి, ఎస్ఆర్ ప్రిన్సిపాల్లు, లెక్చరర్లు అభినందనలు తెలిపారు. ఆమె తండ్రి చంద్రశేఖర్ అంబేద్కర్ స్టేడియంలో కోచ్గా పనిచేస్తూ కూతురికి మొదటిసారి రాష్ట్ర స్థాయిలో పతకం సాధించేందుకు కృషి చేశారు.
ఎస్ఆర్ కళాశాలకి పేరు తీసుకురావడం, అమ్మాయి బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ, టీచింగ్ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ డైలీ ఒక 2 అవర్స్ మేము అమ్మాయి ప్రాక్టీస్ కోసానికి టైం కేటాయించడం జరిగింది. సో అమ్మాయి కూడా హార్డ్ వర్క్ చేసి రాష్ట్ర స్థాయిలో ఇంతటి ఈ బ్రాంజ్ మెడల్ సాధించినందుకు వాళ్ళ పేరెంట్స్కి, కోచ్కి అందరికి కూడా నేను thanks చెప్తున్నాను.
పేరు ధన్యశ్రీ. నేను గత 6 నెలల నుండి స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎస్ఆర్ కళాశాల నాకు బాగా సహకరించింది. ఇంకా మా స్విమ్మింగ్ కోచ్ గారు కూడా నాకు బాగా సహకరించారు. ఇంకా ఫ్యూచర్లో కూడా నేను చాలా మెడల్స్ సాధిస్తానని. గచ్చిబౌలి స్టేడియంలో జరిగిన ఈత పోటీల్లో, రాష్ట్ర స్థాయి ఈత పోటీల్లో నేను కాంస్య పతకాన్ని సాధించాను. ముందు ముందు కూడా ఇంకా సాధిస్తానని కోరుకుంటూ మా ఎస్ఆర్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.